Hello guys, welcome to my channel. ఈరోజు అయితే మనం మంచి టమాటా చట్నీతో కోడిగుడ్డు దుంప ఈరోజు అయితే వండబోతున్నాను చూడండి. ఈ విధంగా ఆనియన్ కానీ టమాటా కానీ మిర్చి కానీ వేసుకుంటే అందులో కొద్దిగా పసుపు కానీ ఉప్పు కానీ వేసుకుంటే ఇలాగా కొద్దిగా మెత్తబడే వరకు వండుకోవాలి. ఈ విధంగా వండుకుంటే అండి దాన్ని దాంట్లో ఉన్న రుచి కానీ మజా కానీ మామూలుగా ఉండదు. సో ఈ రోజు అయితే ఇదిగోండి దుంపలు అయితే ముందే ఉడకబెట్టుకోవాలి, గుడ్డుని ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు అయితే ముందే ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం మెత్తబడిపోయిన తర్వాత దీంట్లోనే ఇదైతే వేస్తే బాగుంటుంది. ఏది ధనియా పౌడర్, ధనియా పౌడర్ తర్వాత ఏం వేసుకోవాలి, చిల్లీ పౌడర్, అంటే సింపుల్గా చెప్పాలి మిర్చి పౌడర్ అంటారు, అదైతే వేసుకోవాలి. తర్వాత చికెన్ మసాలా, ఇది అన్నిటి కర్రీలో ఇది ఒక ఫుల్ మసాలా అంటారు దీన్ని, మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా అలాగనే ఉంటుంది. ఓకేనా? కొద్దిగా సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోండి. అడుగున అంటకుండా చూసుకోండి ఒకసారి, ఎందుకంటే మనం కొద్దిగా ఆయిల్తో మనం వండుతున్నాం కాబట్టి కొద్దిగా ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా వండుకోవాలి. దీంట్లో అయితే ఆ దుంప కానీ దుంప గుడ్లు అయితే వేసుకోవాలి. ఈ దుంప కానీ గుడ్లు కానీ వేసుకొని కలిపేయడమేనండి. ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా అయితే దీంట్లో మనకి ఎందుకంటే కొద్దిగా గ్రేవీ కావాలంటే చాలామంది కర్రీ తినే వాళ్ళకన్నా గ్రేవీ అనేది ఎక్కువ తినే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళ కోసం అయితే కొద్దిగా గ్రేవీ అయితే వేసుకోవాలి. గ్రేవీ అంటే ఏంటి, వాటర్ కొద్దిగా వేసుకుంటే మన గ్రేవీ అయితే వస్తుంది అనమాట. ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా ఉంటుందండి. వండితే మామూలుగా ఉంటుంది మనం వండితే వంట. ఇప్పటి వరకు అమ్మాయిలు వండడం తెలిసి ఉంటుంది, అబ్బాయిలు వండడం అంటే ఇదేనండి. నేనే వండుతున్నా. Mana Andhra wala ఛానల్లో చూసుకున్నట్టయితే అన్ని విధాల అన్ని విధాలుగా అయితే కర్రీస్ అయితే చాలా బాగుంటాయండి. ఈ విధంగా వాటర్ వేసుకుని మనకు కొద్దిగా గ్రేవీ అయితే దొరుకుతుంది కలుపుకోవడానికి, రైస్లో కలుపుకొని తినచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. దీంట్లో సరిపోయే సరిపడేంత ఉప్పు అయితే వేసుకోండి. ఈ విధంగా కలుపుకొని కొద్దిగా మూత పెట్టుకోవాలి. దీనికి ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా వస్తుంది చూడండి.
ఈరోజు మంచి గుడ్లు కూర, దుంప గుడ్లు కూర అండి ఈరోజు.
ఈ విధంగా మనకి అసలు వాటర్ వేసినట్టు అనిపించదు. కోడిగుడ్డు అయితే మంచిగా ఉడికిపోతుంది, దుంప మంచిగా ఉడికింది.
ఇది తింటే మజా అదిరిపోదు.
ఈ విధంగా అయితే వండుకోవాలండి.
ఎప్పుడైనా చూసారా దుంప కోడిగుడ్డు?
ఇలాంటి కూర తినాలంటే రాసి పెట్టి ఉండాలి, ఓకేనా?
ఎవరికి కావాలన్నా కోడిగుడ్డు కావాలన్నా అయినా ఎంత బాగుందో చూడటానికి.
కోడిగుడ్డు దుంప ఇది ఎక్కువగా ఎక్కడో ఉంటుంది అంటే ఇది కూడా చెప్తాను. మన భారతదేశంలో ఒరిస్సా వాళ్ళు అయితే ఎక్కువ కోడిగుడ్డు దుంప అన్ని దాంట్లో వేస్తారు.
ఈ మాత్రం వండుకోవాలండి. ఈ మిర్చి కలుపుకుని తింటే దాని మజా వేరు.
సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్. Mana Andhra wala channel Subscribe.
okay.